ఆయనో ప్రభుత్వ ఉద్యోగి, అందులోనూ వైద్య వృత్తిలో ఉన్నారు. ఆ విషయాన్ని మరిచి వైకాపాతో అంటకగ్గారు. నిత్యం జగన్ను కీర్తిస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టడం, ఫార్వర్డ్ చేయడాన్ని ప్రవృత్తిగా చేసుకున్నారు. ఫక్తు వైకాపా కార్యకర్తగా వ్యవహరించిన ఆయన పేరు ప్రభాకర్ రెడ్డి. తాను ప్రభుత్వ ఉద్యోగినన్న విషయం మర్చిపోయి వ్యవహరించారు. గతంలో ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని విమర్శించిన వారిపైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అలాంటి ప్రభాకర్ రెడ్డికి జగన్ ప్రభుత్వం కర్నూలు జీజీహెచ్ ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్గా పూర్తిస్థాయి బాధ్యతలు అప్పగించింది. ఇప్పటికీ అదే పదవిలో ఆయన కొనసాగుతున్నారు.
కర్నూలు సర్వజన వైద్యశాల సూపరింటెండెంట్గా పనిచేస్తున్న డాక్టర్ ప్రభాకర్ రెడ్డి తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 5 ఏళ్లుగా జగన్ను పొగుడుతూ పాటలు, పద్యాలు, కవితలు, చిన్నపాటి కథలను సామాజిక మాధ్యమాల ద్వారా ప్రచారం చేశారు. కార్టూన్లు వేయించారు. జగన్ను దేవుడితో పోల్చారు. వాటికి వైద్య కళాశాల, సర్వజన ఆసుపత్రుల వాట్సాప్ గ్రూపుల్లో, ఇతర సామాజిక మాధ్యమాల్లో విస్తృత ప్రచారం కల్పించారు. ఈయన స్వామి భక్తిని మెచ్చిన వైకాపా ప్రభుత్వం సీనియర్లందరినీ పక్కన పెట్టి అప్పటి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సిఫార్సుతో ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ బాధ్యతలు కట్టబెట్టింది. పేరుకు ఇన్ఛార్జ్ అని పేర్కొన్నా ఆసుపత్రి పూర్తిగా ఆయన కనుసన్నల్లోనే నడుస్తోంది. వాస్తవానికి అదనపు డిఎంఈ హోదా ఉన్న వైద్యులనే సూపరింటెండెంట్గా నియమించాలన్న నిబంధన అమలు చేయలేదు. బాధ్యతలు చేపట్టిన ప్రభాకర్ రెడ్డి కార్యాలయ సిబ్బందితో నేను పనిచేసేందుకు సిద్ధం, మీరు సిద్ధమా అని జగన్ అన్న మాటలతో పోల్చి చెప్పడం గమనార్హం. ఈ ఏడాది జూన్ 9న జగన్ సీఎంగా ప్రమాణం చేస్తారని, ఆ కార్యక్రమానికి విశాఖ రావాలని వైద్యులకు పిలుపునిచ్చారు. ఆయన తెదేపాకు వ్యతిరేకంగా విమర్శలు కూడా చేశారు. మామా గాంధార సార్వభౌమ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశాలిచ్చారట అని దివంగత ఎన్టీఆర్ బొమ్మతో పోస్టు పెట్టారు. జగనన్నే మన నమ్మకమని, బతకాలిరా తమ్ముడు అని లోగో తయారు చేసి అందులో ఫ్యాన్ గుర్తును ఉంచారు. జగనన్న చల్లని దీవెనలు పేదలందరికీ అందాలని, సిబిఎస్ఈ సిలబస్లో చదివించాలని, తల్లిదండ్రులు జగనన్నకు మంచి పేరు తేవాలని పేర్కొన్నారు. వైద్య వృత్తిలో ఉన్నారు కదా అని ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై ఎదురుదాడి చేశారని సమాచారం. ఇన్ఛార్జి సూపరింటెండెంట్ పోస్టులోకి వచ్చిన ప్రభాకర్ రెడ్డి ఎన్నికలకు ముందు వరకు సాగించిన ప్రచారాన్ని ఉద్యోగులు ప్రస్తుతం గుర్తు చేస్తున్నారు. ఈయన భావజాలం పూర్తిగా వైకాపాతో ఉన్నందున ఇప్పుడు ఆయనతో కలిసి ఎలా పనిచేయగలమని వైద్యులు, సిబ్బంది ప్రశ్నిస్తున్నారు. పర్యవేక్షకుడైన తర్వాత ప్రభాకర్ రెడ్డి వివాదాస్పద నిర్ణయాలపై వైద్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అందుబాటులో ఉన్న ఔషధాల కౌంటర్ను దూరంగా మార్చడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా సదస్సు నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తే వైకాపా అనుబంధ సంఘంగా ఉన్న అనంతపురం వారిని పిలిపించి వారి ఆధ్వర్యంలో నిర్వహించేలా చర్యలు తీసుకున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చినా ఆయనకు వైకాపాపై అభిమానం పోలేదన్న విమర్శలున్నాయి.
డాక్టర్ ప్రభాకర్ రెడ్డి వ్యవహారానికి సంబంధించిన వివరాలు ఇంటెలిజెన్స్ విభాగం సేకరించి ప్రభుత్వం చెంతకు చేర్చింది. గతంలో అందరూ బదిలీ అయినప్పటికీ ఆయన్ను మాత్రం అలానే ఉంచారు. వైకాపాతో అంటకాగడంతో ప్రస్తుతం బదిలీ తప్పదని తోటి వైద్యులు పేర్కొంటున్నారు.